హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి మానసదేవి టెంపుల్కి వెళ్ళామండి మేము. ఈ టెంపుల్ వచ్చేసి కరీంనగర్ జిల్లా కాశింపేట గ్రామంలో ఉంది. కరీంనగర్ నుంచి 40 కిలోమీటర్లు ఉంటుందండి. వెంకట్రావుపల్లి, పొత్తూరు, గన్నేరువరం గ్రామాల మీదుగా మేము కాశింపేట చేరుకున్నాము. ఈ గుడి ప్రత్యేకత వచ్చేసి 800 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినట్టు చెబుతారు. ఇది భారతదేశంలో రెండవ స్వయంభూ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రజలు, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఒకానొకప్పుడు భూలోకంలో సర్పాలు విచ్చలవిడిగా సంచరించేవంట. ప్రజలు భయాందోళనగా బ్రతికేవారంట. ఆ సమయంలో కశ్యప ముని తన మానసం నుండి సృష్టించిందే మానసాదేవి. కొన్ని గ్రంథాలలో మనకు చెప్తున్నది ఏంటంటే మానసదేవి వచ్చేసి శివుని కుమార్తెగా చెబుతున్నారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు పరమేశ్వరుడు హాలహలాన్ని త్రాగినప్పుడు అది పనిచేయకుండా ఉండడానికి మానసాదేవి అడ్డుకుందని చెప్తారు. మానసాదేవిని సర్పాలకు అధిదేవతగా భావిస్తారు. ఈమెను పూజిస్తే సర్పదోషాలు, వివాహ, ఉద్యోగ, వ్యాపారానికి, సంతానానికి సంబంధించిన దోషాలు కూడా తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. కాశింపేట చేరుకోగానే మేము పార్కింగ్ ప్లేస్లో వెహికల్ని పార్క్ చేసి గుడి దగ్గరికి వెళ్ళాము. పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ని చూస్తే మాకు అర్థమైంది ఏంటంటే రష్ ఎక్కువగా ఉందని అర్థమైంది. గుడి బయట కూడా ఎంత జనాలు ఉన్నారో మీరు చూడొచ్చు. కొబ్బరికాయ తీసుకున్నాము. కొబ్బరికాయ, కుంకుమ, పసుపు, గాజులు వీటికి 50 రూపాయలు ఛార్జ్ చేశారు వాళ్ళు. కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్దామని కాళ్ళు కడుక్కోవడానికి వెళ్ళాము. అక్కడ అందరూ కాళ్ళకి పసుపు రాసుకొని పారాని రాసుకుంటున్నారు. నాకు విచిత్రంగా అనిపించింది. అక్కడ బ్యానర్లో రాసింది ఏంటంటే పసుపు రాసుకొని పారాని రాసుకొని గుళ్ళోకి వస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని. కాకపోతే అక్కడ చాలా రష్ ఉండే, మేము రాసుకోలేదు. గుళ్ళోకి ఎంటర్ కాగానే మనకి ప్రత్యేక దర్శనం ఉంది, ధర్మ దర్శనం ఉంది. ధర్మ దర్శనం లైన్ వచ్చేసి చాలా రష్ ఉంది. ఇంకా ధర్మ దర్శనం లైన్లో వెళ్తే కాదని చెప్పేసి మేము ప్రత్యేక దర్శనం కోసము వెళ్దాం అనుకున్నాము. టికెట్స్ కోసం వెళ్ళారు. ఈచ్ టికెట్ వచ్చేసి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. మనం గుళ్ళోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి దర్శనం ఇస్తారు. మేము వెళ్ళింది ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం రోజు వెళ్ళాము. అందుకే కావచ్చు ఆ రోజు చాలా రష్గా ఉండే. అక్కడ వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు ఏంటంటే ఆదివారం రోజు, శుక్రవారం రోజు చాలా రష్ ఉంటుందని చెప్పేసి. టికెట్ కౌంటర్ వద్ద కూడా చాలా లైన్ ఉంది. మాకు టికెట్ దొరకడానికి చాలా టైం పట్టింది. టికెట్ తీసుకున్న తర్వాత మేము ప్రత్యేక దర్శనంలో వెళ్ళాము. మేము లైన్లోకి వెళ్ళగానే ఆ లైన్ ఆపేశారు. అదేంటో ఏమో కానీ ధర్మదర్శనం లైన్ కదులుతుంది, ప్రత్యేక దర్శనం లైన్ కదలట్లేదు. చాలా సమయం పట్టింది. లైన్లో నిలబడ్డాము. ఆ లైన్లో నిలబడిన ఎడమ పక్కన హోమం జరిగినట్టుంది. అందరూ హోమగుండంలో నుంచి బొట్టు తీసి పెట్టుకుంటున్నారు. మేము పైకి ఎక్కిన తర్వాత అక్కడ చుట్టూ మామిడి చెట్లు కనిపించాయి. మామిడి తోట అనుకుంటాను. కొంచెం కొంచెం లైన్ కదలం స్టార్ట్ అయింది. మీరు చూడొచ్చు లైన్లో ఎంత రష్ ఉందని చెప్పేసి. ధర్మదర్శనం లైన్, ప్రత్యేక దర్శనం లైన్ రెండు సేమ్ ఉన్నాయి.
మేము లోపలికి ఎంటర్ కాగానే అక్కడ వాళ్ళు ముడుపులు కడుతున్నారు. రెడ్ కలర్ క్లాత్, దాంట్లో కుంకుమ, పసుపు, కొబ్బరికాయ. అప్పటి వరకు మాకు తెలీదు ముడుపులు కట్టడం అనేది. అందరు కట్టుతూ ఉన్నారు. మాకు కూడా అనిపించింది కడితే బాగుండు అని చెప్పేసి. కానీ మేము ఫస్ట్ టైం వెళ్ళాము, మాకేం తెలియదు అసలు ముడుపు గురించి. సరే ఈసారి దర్శించుకొని నెక్స్ట్ టైం మంచిగా అనిపిస్తే వచ్చి ముడుపు కడదాం అనుకుంటున్నాము. కొంచెం కొంచెం లైన్ కదిలిన కొద్దీ లోపల శక్తిపీఠం అంట అండి, పూజ చేస్తున్నారు. ముందుకు వెళ్ళగానే మాకు విఘ్నేశ్వరుడు దర్శనం ఇచ్చాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి కనిపించారు. అక్కడ కూడా దర్శించుకొని, ఆ రోజు శుక్రవారం కాబట్టి అమ్మవారిని చాలా చక్కగా అలంకరించారు. చూస్తుంటే చూస్తూనే ఉండాలనిపించింది. అక్కడ షర్ట్స్ తీసేయమన్నారు మగవారిని, లోపలికి అలో చేయలేదు షర్ట్స్ వేసుకొని. నాకు తెలియకుండానే వీడియో రికార్డ్ అయింది, వీడియో ఆన్లో ఉన్నట్టుంది. బయటికి రాగానే కుడివైపున ఓడిబియ్యం పోయడానికి ఒక టెంపుల్ లాగా ఉంది. అక్కడ ఓడిబియ్యం పోయాలన్నమాట. మొక్కుకున్న వాళ్ళు ఓడిబియ్యం పోస్తున్నారు. తర్వాత గుడి వెనకాల వైపు ఇలా ఉంది. పుట్టలో నుండి ఇట్లా సర్పాలు బయటకు వచ్చినట్టుగా చాలా బాగుంది కదండి, రియలిస్టిక్గా అనిపించింది నాకు. తర్వాత మేము కొంచెం ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాల పక్కన కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంది. అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొంచెం ముందుకు వస్తే వీరభద్ర స్వామి, స్వయంభూ వీరభద్ర స్వామి అని ఉంది. టోటల్ టెంపుల్ వచ్చేసి ఇలా ఉంది. ఆ రోజు వర్షం ఏం లేదు. మేము వెళ్ళే ముందు రోజు, అంతకంటే ముందు రోజు చాలా వర్షాలు ఉన్నాయి.
ఈ గుడికి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి శివుడు చుట్టూ లింగాలండి. ఆ లింగాలకి అభిషేకం చేసుకోవచ్చు మనము. కాకపోతే మేము వెళ్ళినప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, మమ్మల్ని లోపలికి అలౌ చేయలేదండి. ఇక్కడ చూడండి ముడుపులు కడుతున్నారు. ఇలా చాలా అప్సెట్ అయ్యానండి అసలు. శివలింగాలకి అభిషేకం చేసుకోవడానికి నేను రాగి చెంబు కూడా తీసుకుని వెళ్ళాను. అక్కడ అవైలబుల్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి. ఇక్కడ దీపాలు పెడుతున్నారు. ఇదేనండి ఆ ప్లేస్. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్.
నెక్స్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఆ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి నాకు అభిషేకం చేసుకునే ఛాన్స్ వస్తుందని చెప్పేసి అనుకున్నాను. మా దర్శనం కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ 1 o'clock అయింది. ఆ టైంకి రష్ తగ్గిపోయింది. ముడుపు కట్టి దర్శనం చేసుకోవాలా, దర్శనం చేసుకొని ముడుపు కట్టాలని డౌట్ ఉండే మాకు. దర్శనం చేసుకున్న తర్వాత ముడుపు కట్టాలంటండి. అక్కడ అడిగాం మేము వాళ్ళని. ఇంకా బయటికి వచ్చేసి మేము ప్రసాదం తీసుకుందాం అనుకున్నాము. అక్కడ కూడా చాలా లైన్ ఉంది. ఇంకా మేము రిటర్న్ అయిపోయామండి టెంపుల్ నుండి మళ్ళీ కరీంనగర్కి. ఈ టెంపుల్ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.